నారాయణుడు తిరిగి ఇట్లు చెప్పెను. నారద, తదనంతరము సరస్వతి తన ఒక కళతో పుణ్యభూమియగు భారతదేశమునకు ఏతించెను. సంపూర్ణ అంశతో ఆ దేవికి భగవంతుడగు శ్రీహరి దగ్గర నుండి సౌభాగ్యము ప్రాప్తించెను. భారతదేశమునకు చేరుకొనుట వలన భారతి అని, బ్రహ్మ ప్రేమకు పాత్రురాలైన కారణమున బ్రాహ్మీ అని వచనములకు అధిష్టాత్రి కనుక ఆమె వాణీనామమున ఖ్యాతి వహించెను. సరోవరము నూతల జలమునందు సర్వత్రా సర్వవ్యాపియగు శ్రీహరి సదా దృష్టిగోచరుడగును. అందువలన శ్రీహరికి సర్వస్వాన్ అను ఇంకొక పేరు వచ్చెను. ఆయనకు ప్రియురాలు కనుక ఈ దేవిని సరస్వతి అని పిలిచిరి. నదీ రూపముతో భూమండలమునకు ఏతించిన సరస్వతి పరమ పవిత్ర తీర్థముగా రూపొందెను. పాపులైన జనుల పాపములను భస్మమునరించుచు ప్రజ్వరిల్లుచున్న అగ్నిస్వరూప ఆ దేవి. నారద, తదుపరి గంగ తన కళతో ధరాతలమునకు వచ్చెను. భగీరథుని సత్ప్రయత్నముతో ఆమె శుభాగమనము జరిగెను. ఈ గంగ వచ్చుచుండగానే శంకరుడు ఆమెను తన మస్తకమున ధరించెను. అట్లు ధరించుటకు కారణము గంగ వేగమును శంకరుడు మాత్రమే తట్టుకొనగలడు. అందువలన పృథివీ ప్రార్థించగా ఆ స్వామి ఈ కార్యమునకు సన్నద్ధుడయ్యెను. తరువాత పద్మ అనగా లక్ష్మీదేవి తన ఒక కళతో భారతదేశమునకు నదీ రూపమున విచ్చేసెను. ఈమె పేరు పద్మావతి అయ్యెను. ఆమె స్వయముగా తన పూర్ణ అంశతో భగవంతుడగు శ్రీహరిని సేవించుచు ఆ స్వామి సమీపముననే ఉండెను. తదనంతరము తన రెండవ కళతో ఆమె భారతదేశమున రాజుకు ధర్మధ్వజుని ఇంట పుత్రికారూపమున ప్రకటిత అయ్యెను. ఆ సమయమున ఆమె పేరు తులసి. శ్రీహరి యొక్క ఆదేశానుసారము విశ్వపావనియగు ఈ దేవి తన కళతో వృక్షముగా రూపొందుటను సంతోషముగా స్వీకరించెను. కలియుగమున 5000 సంవత్సరముల వరకు భారతదేశమున ఈ దేవీమణులు నివసించిరి. తదుపరి ఈ ముగ్గురు దేవీమణులు నదీ రూపములను పరిత్యజించి వైకుంఠమునకు వెళ్ళిపోయిరి. కాశీ బృందావనమునందున్న తీర్థములు తప్ప మిగిలినవన్నీయును భగవంతుడగు శ్రీహరి ఆజ్ఞతో ఆ దేవీమణుల వెంట వైకుంఠమునకు తరలిపోవును. సాలగ్రామము, శివుడు, శక్తి, భగవంతుడగు పురుషోత్తముడు కలియుగమునందు 10,000 సంవత్సరములు గడిచిన తరువాత భారతదేశమును వదిలి తమ తమ స్థానములకు వెళ్ళిపోయెదరు. వీరి వెంటనే సాధువులు, పురాణములు, శంఖము, శ్రాద్ధములు, తర్పణములు, వేదోక్త కర్మ కూడా భారతదేశము నుండి వెళ్ళిపోవును.
దేవపూజలు, దైవనామములు, దేవతల గుణకీర్తనలు, వేదము, శాస్త్రములు, పురాణములు, సత్పురుషులు, సత్యము, ధర్మము, గ్రామదేవతలు, వ్రతములు, తపములు, ఉపవాసములు ఇవన్నీయును ఈ భారతదేశము నుండి అదృశ్యమగును. ఇంచుమించు ప్రజలందరూ మద్య మాంసములను సేవించెదరు. అసత్యమాడుట, కపట ప్రవర్తన ఎవ్వరికిని అసహ్యమనిపించదు. పైన చెప్పిన దేవీ దేవతలు భారతదేశమును వదిలిపెట్టిన తరువాత శఠులు, క్రూరులు, మిక్కిలి అహంకారులు, దొంగలు, హింసించువారు వీరందరూ ప్రపంచమున వ్యాప్తి చెందుదురు. పురుష భేదము కలుగును. స్త్రీ భేదము అనగా కేవలము స్త్రీలు పురుషులు అను భేదము మాత్రమే ఉండును. జాతి భేదము తొలగిపోవును. అందువలన భయరహితులై ఏ వర్ణపు స్త్రీనైనను ఎవరినైనను వివాహము చేసుకొందురు. వస్తువులందు స్వ పర స్వామి భేదములు ఉండును. పరస్పరము ఒకరు ఇంకొకరికి ఏ వస్తువును ఇవ్వరు. పురుషులందరూ స్త్రీలకు అధీనులై ప్రవర్తిల్లెదరు. ఇంటి ఇంటి అందు వ్యభిచారిణులు ఉందురు. దురాచార పరాయణులైన స్త్రీలు నిరంతరము కలహములను సృష్టించి తమ భర్తలను పీడించుచుందురు. సేవకులు నీచత్వమునకు ఒడిగట్టెదరు. వారికంటే అధిక నీచులుగా యజమానులు ప్రవర్తిల్లెదరు. బలవంతుడైన వాడే ఇంటికి యజమానిగా భావింపబడును. బంధువులు స్త్రీ పరివారములందు పరిమితులగుదురు. ఒక్కసారిగా చదువుకొనిన వారు కూడా పరస్పరము సంభాషించుట కూడా జరగదు. పురుషుడు తన పరివారముతో ఇతర అపరిచిత వ్యక్తి వలె ప్రవర్తించును. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులు అనబడు ఈ నాలుగు వర్ణముల వారు తమ జాతి అందలి ఆచార విచారములను వదిలిపెట్టుదురు. సంధ్యావందన, యజ్ఞోపవీతాది సంస్కారములు పూర్తిగా ఆగిపోవును. ఈ నాలుగు వర్ణముల వారు మ్లేచ్ఛుల వలె ప్రవర్తించెదరు. జనులందరూ తమ తమ శాస్త్రములను వదిలిపెట్టి మ్లేచ్ఛ భాషను అభ్యసించెదరు. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర నాలుగు వర్ణముల వారు సేవావృత్తితో జీవితములను నిర్వహించెదరు. సకల ప్రాణులయందు సత్యము లోపించును. భూమి మీద ధాన్యము మొలవదు. వృక్షములు ఫలహీనములగును. ఆవులకు పాలనిచ్చు శక్తి ఉండదు. ప్రజలు వెన్నలేని పాలను ఉపయోగించెదరు. స్త్రీ పురుషులందు ప్రేమ లోపించును. గృహస్థులు అసత్యములను చెప్పుదురు. రాజుల యొక్క తేజస్సు అస్తిత్వము సమాప్తమగును. ప్రజలు భయంకరమైన పన్నుల భారముతో మిగుల కష్టముల పాలగుదురు. నాలుగు వర్ణములందును ధర్మము పుణ్యము పూర్తిగా లోపించును. 1,00,000 మందిలో ఒక్కడు కూడా పుణ్యము చేసుకున్నవాడు ఉండడు.
చెడు మాటలు, నిందనీయమగు శబ్దములే వ్యవహారమున ఉండును. గ్రామములు నగరములు అరణ్యముల వలె కనిపించును. మానవుల సంఖ్య కూడా తక్కువగును. అడవులలో ఉండువారు కడు పన్నుల భారముతో కష్టములను అనుభవించెదరు. నదీ తీరములందు చెరువుగట్టులందే ధాన్యము పండును. అనగా సమయానుకూలముగా వర్షములు పడవు. వ్యవసాయము సముచితముగా జరగదు. ప్రజలు జలాశయ తీరములందే వ్యవసాయము చేయుదురు. కలియుగమునందు సంభ్రాంత కులము అందలి పురుషులే నీచులగుదురు. నారద అనగా ఉన్నత వంశమునందు పురుషులు కూడా నీచులగుదురు. నారద, కలియుగమున మానవులు అశ్లీలముగా భాషించుట, ధూర్తులు, శఠులు, అసత్యవాదులు అగుదురు. చక్కగా దున్ని నాట్లు వేసిన భూములు కూడా పంటలను ఇచ్చుటకు అసమర్థములై ఉండును. నీచవర్ణముల వారు ధనవంతులైన కారణమున శ్రేష్ఠులుగా భావించబడుదురు. దేవభక్తులందు నాస్తికత్వము ప్రబలిపోవును. నగరవాసులు హింసాపరులై దయలేని వారై మానవ ఘాతకులగుదురు. కలియుగమున స్త్రీ పురుషులు రోగగ్రస్తులై అల్పాయుష్కులై యవనమును చవిచూడకుందురు. 16 సంవత్సరములకే వారి తలలు కేశములు పండిపోవును. 20 సంవత్సరముల వయసులో వారిని వృద్ధాప్యము చుట్టుకొనును. 8 సంవత్సరములకే స్త్రీలు రజస్వలలై గర్భములను ధరింతురు. కలియుగమున భగవన్నామము విక్రయింపబడును. మిథ్యాదానము ఇవ్వబడును. తమ కీర్తిని పెంపొందించుకొనుటకు మానవులు దానములను ఒసగి మరలా వాటిని తీసుకొందురు. దేవమాన్యములను, బ్రాహ్మణ వృత్తులను, గురుకులములకు వసగిన సంపదలను వారు ఇచ్చినవి గాని ఇతరులచే ఇవ్వబడినవి కానీ మరలా తీసుకొనబడును. కలియుగమున చేయరాని పనులు చేయుటయందు ఏ సంకోచము కలిగి ఉండరు. భార్యాభర్తలను నిర్ణయించుకొనుట సాధ్యము కాదు. అనగా స్త్రీ పురుషులలో ఒక పద్ధతి, నియమము అనునది లేకుండును. గ్రామములందు సంపదలందు ప్రజలు పూర్ణ అధికారమును పొందజాలరు. అందరును అప్రియములగు వచనములను పలుకుదురు. అందరును దొంగలుగా లంపటులుగా పరిణమింతురు. ఒకరినొకరు హింసించుకొందురు. నరఘాతకులగుదురు. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య అందరి వంశములందు పాపము చోటు చేసుకొనును. సకల ప్రజలు లక్క, లోహము, కళ్ళు, ఉప్పు వ్యాపారము చేయుదురు. పంచయజ్ఞములందు ద్విజులు కూడా ప్రవృత్తులు కారు. యజ్ఞోపవీతములు ధరించుట భారమగును. సంధ్యావందనము చేయరు. శుభ్రతను శౌచమును పాటించరు. వ్యభిచారిణులు వడ్డీలతో జీవితములను గడుపుదురు. కులటలగు స్త్రీలు రజస్వలలై కూడా బ్రాహ్మణుల ఇంట వంటలు చేయుదురు. అన్నములందు స్త్రీలయందు ఆశ్రమవాసులందు నియమమేదియునూ ఉండదు. భయంకరమగు కలికాలమునందు జనులందరూ మ్లేచ్ఛులగుదురు. ఇట్లు అన్ని హంగులలో కలికాలము వచ్చును.
పృథివీ అంతయును మ్లేచ్ఛులతో నిండిపోవును. విష్ణుసేయుడను పేరుగల బ్రాహ్మణుని ఇంట అతనికి పుత్రుడుగా కల్కి ప్రకటితుడగును. కల్కి భగవానుడు సుప్రసిద్ధ పరాక్రముడు, నారాయణుని అంశ. ఈ స్వామి ఎత్తైన గుర్రమునెక్కి తన గొప్ప ఖడ్గముతో మ్లేచ్ఛులను అందరినీ సంహరించును. 3 రాత్రులలోనే పృథివీయందు మ్లేచ్ఛులు లేకుండా చేయును. అప్పుడు ఆ స్వామి అంతర్ధానుడగును. అప్పుడొక్కసారిగా పృథివీయందు అరాచకత్వము ప్రబలును. చోరులు సర్వత్రా దొంగతనములను లూటీలను చేయుదురు. తదనంతరము కుండపోతగా అంతము లేకుండా నీరు వర్షింపసాగును. ఎడతెరిపి లేకుండా 6 రాత్రులు పగలులు వర్షము కురియును. ఎచ్చట చూసినను భూమి మీద నీరే నీరు ఉండును. ప్రాణులు నశించెదరు. వృక్షములు గృహములు పడిపోవును. అంతయును శూన్యముగా ఉండును. మునీంద్ర, దీని తర్వాత 12 సూర్యులు ఒక్కసారిగా ఉదయించెదరు. వారి ప్రచండమగు తేజస్సుతో భూమి ఎండిపోవును. ఇట్లు సుదీర్ఘకాలమునకు కలియుగము సమాప్తమగును. అప్పుడు తపములు సత్వసంపన్నులు అగు ధర్మములు తమ సంపూర్ణ రూపముతో ప్రకటితములగును. ఆ సమయమున తాపసులతో, ధర్మాత్ములతో, వేదజ్ఞులైన బ్రాహ్మణులతో మరలా భూమి శోభాయమానమగును. ఇంటింటా స్త్రీలు పవిత్రులై ధర్మాత్ములగుదురు. ధర్మపరాయణులు న్యాయపరాయణులై క్షత్రియులు రాజ్యపు పగ్గములను చేబూనుదురు. వారందరూ బ్రాహ్మణులకు భక్తులుగా, మనస్వినులుగా, తాపసులుగా, పరాక్రమవంతులుగా, ధర్మాత్ములుగా, పుణ్యకర్మలను అభిలషించు వారగుదురు. వైశ్యులు వ్యాపారములందు తత్పరులగుదురు. వారు మనస్సులలో ధార్మిక భావనలు కలిగి ఉందురు. బ్రాహ్మణుల ఎడల శ్రద్ధ కలిగి ఉందురు. ధర్మమునందు దృఢ విశ్వాసము కలిగి పవిత్రముగా సేవ చేయుదురు. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య వంశముల వారు శక్తి స్వరూపిణి భగవతి జగదంబను శ్రద్ధాభక్తులతో ఉపాసించెదరు. వారి ద్వారా దేవి మంత్రజపము నిరంతరము సాగుచుండును. అందరును దేవీ ధ్యాన నిరతులగుదురు. సమయానుగుణముగా వ్యవహరించు పురుషులందు శృతి స్మృతి పురాణముల సంపూర్ణ జ్ఞానముండును. దీనిని సత్యయుగమని అందురు. ఈ యుగము ధర్మము సంపూర్ణ రూపమును దాల్చి ఉండును. త్రేతాయుగమున ధర్మము 3 పాదములతో, ద్వాపరమున 2 పాదములతో, కలియుగమున కేవలము ఒకే ఒక పాదముతో సంచరించుచుండును. భయంకరమగు కలి ప్రవేశించగా ఇది పాదవిహీనమగును. విప్రవర్య, 7 దినములు కలవు. 16 తిథులు చెప్పబడినవి. 12 నెలలు, 6 ఋతువులు కలవు. శుక్ల కృష్ణ అను 2 పక్షములు, ఉత్తర దక్షిణ అను ఆయనములు 2 ఆయనములు కలవు. 4 జాముల పగలు, 4 జాముల రాత్రి ఉండును. 30 దినములు ఒక మాసమగును. సంవత్సరము, ఇడావత్సరము మొదలగుగా గల 5 భేదములతో వత్సరములను తెలుసుకొనవలెను. ఇదియే కాలసంఖ్యా నియమము. దినములు వచ్చిపోవునట్లే యుగములు 4 కూడా వచ్చిపోవుచుండును.
మానవులకు ఒక సంవత్సర కాలము పూర్తి కాగా దేవతలకది ఒక పగలును ఒక రాత్రియును అగును. మానవుల 360 యుగములు గడిచినచో దేవతలకు ఒక యుగము గడిచినట్లుగా కాలసంఖ్య ఎరిగిన విశేషజ్ఞులు సిద్ధాంతీకరింతురు. ఇట్లు 71 దివ్యయుగములు ఒక మన్వంతరమని చెప్పబడుదురు. ఒక ఇంద్రుడు ఒక మన్వంతరము వరకు ఉండును. ఇట్లు 28 మన్వంతరములు గడిచినచో బ్రహ్మకది ఒక దినము ఒక రాత్రి యగును. ఈ కొలమానము ప్రకారము బ్రహ్మకు 108 సంవత్సరములు గడిచినచో ఆయన ఆయువు పూర్తియగును. దీనినే ప్రాకృతలయమని వచించెదరు. ఈ సమయమున పృథ్వీ కనిపించదు. పృథ్వీతో కూడా సమస్త బ్రహ్మాండము జలమునందు విలీనమగును. బ్రహ్మ, విష్ణువు, శివుడు, ఋషులు మొదలగు వారందరూ సచ్చిదానంద పరబ్రహ్మయందు ప్రవేశించెదరు. ఆ బ్రహ్మయందే ప్రకృతిను విలీనమగును. ప్రకృతి పురుషుడు ఒకటగుదురు. మునీంద్ర, దీనినే ప్రాకృత ప్రళయము అందురు. ఇట్లు ప్రాకృత ప్రళయము కాగా బ్రహ్మ ఆయువు సమాప్తమగును. మునివర, ఇంత సుదీర్ఘకాలము జగదంబకు ఒక్క నిమిషమగును. ఇట్లు దేవి యొక్క ఒక నిమిష కాలమున సమస్త విశ్వము సకల బ్రహ్మాండములు నశించును. భగవతి యొక్క నిమిష మాత్రమునందే సృష్టి క్రమమున అనేక బ్రహ్మాండములు జన్మించును. ఇట్లు సృష్టియును ప్రళయమును జరుగుచునే ఉండును. దీనికి అంతముండదు. ఎన్నో కల్పములు వచ్చినవి పోయినవి. వీటి సంఖ్య ఎవ్వరునూ ఎరుగజాలరు. సృష్టి ప్రళయములు, బ్రహ్మాండములు, బ్రహ్మాండవాసులు, బ్రహ్మాది ప్రముఖ వ్యవస్థాపకులు సంఖ్యా పరిజ్ఞానము ఎవ్వరికుండును. సకల బ్రహ్మాండమునకు ఒకే ఒక ఈశ్వరుడు కలడు. అతనినే పరమాత్మ అని చెప్పుదురు. ఆ స్వామి విగ్రహము సచ్చిత్ ఆనందమయము. బ్రహ్మ మొదలగు దేవతలు, మహావిరాట్, స్వల్ప విరాట్ అందరును ఆ స్వామి పరమప్రభువు పరమాత్మ అంశలే. ఆ పరమాత్మనే పరాశక్తి అని పిలిచెదరు. ఆమెయే అర్ధనారీశ్వర శ్రీకృష్ణ రూపమున విలసిల్లినది. ఆ దేవియే స్వయముగా ద్విభుజ చతుర్భుజ రూపములతో విభజింపబడినది. చతుర్భుజుడగు శ్రీహరి వైకుంఠమున విరాజమానుడయ్యను. స్వయముగా ద్విభుజుడగు శ్రీకృష్ణుడు గోలోకమున విలసిల్లెను. బ్రహ్మ మొదలుకొని తృణపర్యంతము అందరినీ ప్రాకృతికమనియే చెప్పుదురు. ఇవన్నీయును నస్వరములే. ప్రకృతి నుండి ఉత్పన్నమైన ప్రతి వస్తువు తప్పక నశించును. ఇట్లు సృష్టికి కారణభూతుడగు పరబ్రహ్మ పరమాత్మ నిత్యుడు, సత్యుడు, సనాతనుడు, స్వతంత్రుడు, నిర్గుణుడు, ప్రకృతికి అతీతుడు. ఆయన లౌకిక ఉపాధి లేనివాడు, ఏ విధమైన భౌతిక ఆధారమును లేనివాడు, భక్తులను అనుగ్రహించుటకు కూడా సదా సన్నద్ధుడు. ఆ స్వామి కృప వలన జ్ఞానులైన వారు కమలయోనియగు బ్రహ్మ ద్వారా బ్రహ్మాండమును రచించెదరు. శివుని మృత్యుంజయుడని, సర్వసత్వవిదుడని చెప్పుదురు. ఈయన సర్వేశ్వరుడు, గొప్ప తపస్వి. పరబ్రహ్మ నెరింగి తన తపఃప్రభావమున సంహార కార్యమునందు సఫలుడగును. ఆ పరబ్రహ్మ ఎడల శ్రద్ధను కలిగి ఆయనను సేవించుచుండును. ఆ ప్రభావము వలననే జగత్పాలకుడు శ్రీమాన్ మహావిష్ణువు గొప్ప విభూతి సంపన్నుడు, సర్వజ్ఞాని, సర్వదర్శి, సకల వ్యాపి, సమస్తమును రక్షించువాడు, సకల శక్తులను ప్రసాదించుటయందు సమర్థుడు, సర్వేశ్వరుడు. ప్రకృతిని సర్వశక్తి స్వరూపిణి, మహామాయ, సర్వేశ్వరి అని పలుకుదురు. ఆ భగవతికి ప్రకృతియే సచ్చిదానంద స్వరూపిణి అని చెప్పబడును. ఆమెను తెలుసుకొని భక్తితో తపస్సు చేసి సేవించుట వలననే దేవమాత సావిత్రి వేదములకు అధిష్టాన దేవత అయ్యను. వేద జ్ఞాన సంపన్నురాలైన ఆ దేవిని బ్రాహ్మణులు సదా పూజించెదరు. సచ్చిదానంద స్వరూపిణి భగవతి ప్రకృతి సేవా ప్రభావముననే సరస్వతి సమస్త విద్యలకు అధిష్టాత్రిదేవి అయ్యను. విద్వాంసులందరూ ఆమెను ఉపాసించెదరు. ఈ మూల ప్రకృతిని తెలుసుకొని ఈమెను సేవించి తపము నెరించియే లక్ష్మీదేవి సర్వత్రా పూజితురాలయ్యను. ఈమెను ఉపాసించుట వలననే దుర్గను అందరును పూజించెదరు. ఆ సర్వేశ్వరి అందరి కోర్కెలను తీర్చును. ఈ రాధ భగవంతుడగు శ్రీకృష్ణుని వామభాగమునందు శోభాయమానురాలై ఉండును. సర్వజ్ఞాన సంపన్నయగు ఆ దేవి అందు అందరి కష్టములను తీర్చు యోగ్యత కలదు. ఈమెను భగవంతుడగు శ్రీకృష్ణుని ప్రాణములకు అధిష్టాత్ర దేవతగా భావింపబడును. రాధ శ్రీకృష్ణ స్వరూపయే. దాని వలన రాధా శ్రీకృష్ణునకు ప్రాణముల కంటే కూడా మిగుల ప్రియమైనది. దీని వలన ఆమెకు అందరికంటే అధిక సౌందర్యమును సౌభాగ్యమును మాన సమ్మానములు ప్రాప్తించినవి. శ్రీరాధ శ్రీకృష్ణుని పత్ని అయి ఆ స్వామి వక్షస్థలమున నివసించు సౌభాగ్యమును పొందినది. భగవతి రాధ శతశృంగ పర్వతమునకు వెళ్ళి అచట తపమునరించినది. భగవంతుడగు శ్రీకృష్ణుడు తనకు భర్త కావలెనని ఆమె తపస్సునకు లక్ష్యము. వెంటనే శ్రీకృష్ణ భగవానుడు ఆమె ఎదుట ప్రత్యక్షమయ్యెను. చంద్రకళతో సమానముగా శోభిల్లు రాధను చూసి భగవంతుడగు శ్రీకృష్ణుడు ఆమెను తన హృదయమునకు హత్తుకొనెను. ప్రేమోద్రేకమున ఆ స్వామి కనుల నుండి అశ్రువులు స్రవించుచుండెను. ఆ స్వామి రాధకు ఇట్లు ఉత్తమ వరమును ఒసగి పలికెను: ప్రియురాలా, నీవు సదా నా వక్షస్థలమున విరాజమానురాలవు కమ్ము. నా ఎడల నీ ప్రేమ శాశ్వతము. సౌభాగ్యము, ప్రతిష్ఠ, ప్రేమ, గౌరవములు నిత్యము నీ సాంగత్యమున విలసిల్లును. నీవు నా చెంత జ్యేష్ఠవై శ్రేష్ఠురాలవై స్త్రీలందరికంటే అధిక ప్రేమపాత్రురాలవై ఉందువు. నీవు పరమ ఆదరణీయురాలవు, గౌరవ సంపన్నవగు దేవివి. ప్రాణవల్లభ, నేను నీ వాడనైతిని. సదా నీ కోరికకు అనుగుణముగానే వ్యవహరించెదను.
ఇట్లు పరమ సౌందర్యవతియగు రాధకు భగవంతుడు వరము వసగెను. శ్రీకృష్ణుడు ఆమెను తన నిత్య ప్రాణప్రియగా చేసికొనెను. శ్రీరాధకు అన్యులెవరి తోడను సంబంధము లేదు. మునీంద్ర, అటులనే అన్య ఇతర దేవీమణులు కూడా ఆ భగవతి మూల ప్రకృతిని సేవించిరి. తత్ఫలితముగా సంపూజితలైరి. మునిశ్రేష్ఠ, భగవతి దుర్గా హిమాలయ పర్వతమునందు తపమునరించెను. ఆమె మూల ప్రకృతియగు భగవతి జగదంబ చరణములు సదా ధ్యానించుచుండును. అందువలన ఆమె అందరికీ పరమ ఆరాధ్యురాలయ్యెను. సరస్వతీదేవి గంధమాదన పర్వతమున తపస్సు చేసెను. అందువలన ఆమె సర్వవంద్య కాగలిగెను. లక్ష్మీ పుష్కర క్షేత్రమునందు తపమాచరించెను. తత్ఫలితముగా ఆమె సకల సంపదలను ప్రసాదించు యోగ్యతను పొందెను. సావిత్రి మలయగిరి మీద తపమునరించెను. అందువలన ప్రజలు ఆమెకు నమస్కరించి పూజించెదరు. నారద, ఇట్లు దేవతలు, మునులు, మానవులు, రాజులు, బ్రాహ్మణులు, మహానుభావులందరూ ఆదిదేవిని ఆరాధించి జగత్తునందు ప్రతిష్టను పొందిరి. నీవు ఇంకేమి వినదలుచుకున్నావో తెలుపుము అనెను నారాయణుడు.